Hi friends, AP declaration form release చేసేసారు. అసలు ఎలాగంటే ఏపీ వెబ్సైట్లోకి వెళ్ళి, Ap EAMCET వెబ్సైట్లోకి వెళ్ళి ఇక్కడ DECLARATION FORM అనే ఆప్షన్ ఉంటుంది. దానిపై క్లిక్ చేసిన తర్వాత అసలు DECLARATION FORM ఏంటంటే ఇంటర్ EAMCET మార్కులు రాసిన తర్వాత మార్క్స్ మాత్రమే వచ్చి ర్యాంక్ కార్డ్ రాని వాళ్ళకి DECLARATION FORM fill up చేయాలి. ముందుగా registration number, hall ticket number, mobile నెంబర్తో సెర్చ్ బార్కు వెళ్ళాక మనకి DECLARATION FORM సంబంధించిన మన డీటెయిల్స్ మొత్తం పూర్తిగా అప్లోడ్ అవుతుంది. దాన్ని బట్టి మనం DECLARATION FORM fill up చేయాలి. అసలు ఈ DECLARATION FORM ఎందుకు ఫిలప్ చేయాలంటే మనకి 2022, 2023, 24లో ఇంటర్ రిలీజ్ అయిన వారికి DECLARATION FORM అవసరం లేదు. కానీ 2023 రెండు కన్నా ముందుగా రిలీజ్ అయిన వాళ్ళకి DECLARATION FORM కన్ఫర్మ్గా కావాలి. అయితే నేను నా DECLARATION FORM ప్రకారం ఫిలప్ చేశాను, కానీ నాకు DECLARATION FORM కంప్లీట్గా అవ్వలేదు. ఎందుకంటే ఇక్కడ మార్క్స్, మ్యాక్సిమం మార్క్స్ అని అడిగాడు. మ్యాక్సిమం మార్క్స్ దగ్గర నేను నాకు inter first year, second year కలిపి 1A 1B 2A 2B కలిపి మార్క్స్ యాడ్ చేశాను. కానీ నా DECLARATION FORM fill up అవ్వలేదు. దానికి ఇన్వాలిడ్ మ్యాక్సిమం మార్క్స్ అని వస్తుంది. దానికి ఏటని ఆలోచించాను. దానికి మా ఫ్రెండ్ ఒక సజెషన్ ప్రకారం DECLARATION FORM ఎలా ఫిలప్ చేయాలో తెలుసుకున్నాను. ఏంటంటే మనకి inter first year, second year మరియు ఫిజిక్స్, కెమిస్ట్రీ మార్కులు మొత్తం టోటల్ చేసి దీంట్లో DECLARATION FORMలో ఫిలప్ చేయాలి. అలా ఫిలప్ చేస్తేనే మనకు DECLARATION FORM fill up అవుతుంది. కానీ నేను అదే విధంగా ఫిలప్ చేశా, కానీ నాకు ఇన్వాలిడ్ మ్యాక్సిమం మార్క్స్ అని వస్తుంది. దానికోసం ఏం చేయాలని చాలా దగ్గర యూట్యూబ్లో వీడియోలు చూసా, కానీ ఏ వీడియోలో కూడా DECLARATION FORM ఎలా ఫిలప్ చేయాలని ఎవరూ చెప్పలేదు. దానివల్ల నేను ఎలా చేయాలో నన్ను చాలా కన్ఫ్యూజన్లో పడ్డాను. అప్పుడు నాకు మా ఫ్రెండ్ ఒక చిన్న సజెషన్ ద్వారా DECLARATION FORM ఎలా ఫిలప్ చేయాలో నాకు చెప్పారు. దాన్ని ఉపయోగించి నేను చేశాను. నా ఈ వీడియో వల్ల ఎవరికైనా DECLARATION FORM fill up చేయడం కుదురుతుందేమో చూడాలనేసి నేను ఒక వీడియో అప్లోడ్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎలా DECLARATION FORM fill up చేయాలో చెప్తాను. ఇప్పుడు ఇంటర్ మార్క్స్ మేము ఇక్కడ ఏంటి ఇచ్చాడు, మ్యాక్సిమం మార్క్స్ అనేది ఇన్క్లూజింగ్ ఆఫ్ ప్రాక్టికల్స్, అంటే ఇంటర్లో మనకు వచ్చే మార్క్స్ మరియు ప్రాక్టికల్ మార్క్స్ కూడా కలపాలి. ప్రజెంట్ 1A 1Bలు మ్యాథ్స్లో ఏ ప్రాక్టికల్ ఉండవు, కానీ అలా కాకుండా ఫిజిక్స్లో ప్రాక్టికల్ 30 మార్క్స్ ఉంటాయి. ఆ 30 మార్క్స్ కలిపి యాడ్ చేస్తే అప్పుడు మన DECLARATION FORM fill up అవుతుంది.